ప్రసాద్ ఈ మూవీలో మెగాస్టార్ క్యారెక్టర్ వరప్రసాద్ ఇచ్చి పడేశాడు. అనిల్ రావిపూడి గారైతే ఆయన చూపెట్టే విధానం ఎలా ఉంటుందని చూసారు. హార్స్ రైడింగ్ మీద వచ్చే సీన్ ఉంటది, అది వేరే లెవెల్. ఆంధ్రప్రదేశ్ లో ఫేమస్ కూచిపూడి. ఈ మూవీతో మెగాస్టార్ ఫ్యాన్స్ కాల్ చేశాడు అనిల్ రావిపూడి. ప్రసాద్ ఈ మూవీలో మెగాస్టార్ క్యారెక్టర్ వరప్రసాద్ ఇచ్చి పడేశాడు. అనిల్ రావిపూడి గారైతే ఆయన చూపెట్టే విధానం ఎలా ఉంటుందని చూసారు. హార్స్ రైడింగ్ మీద వచ్చే సీన్ ఉంటది, అది వేరే లెవెల్. ఆంధ్రప్రదేశ్ లో ఫేమస్ కూచిపూడి. ఈ మూవీతో మెగాస్టార్ ఫ్యాన్స్ కాల్ చేశాడు అనిల్ రావిపూడి. ప్రసాద్ ఈ మూవీలో మెగాస్టార్ క్యారెక్టర్ వరప్రసాద్ ఇచ్చి పడేశాడు. అనిల్ రావిపూడి గారైతే ఆయన చూపెట్టే విధానం ఎలా ఉంటుందని చూసారు. హార్స్ రైడింగ్ మీద వచ్చే సీన్ ఉంటది, అది వేరే లెవెల్. ఆంధ్రప్రదేశ్ లో ఫేమస్ కూచిపూడి. ఈ మూవీతో మెగాస్టార్ ఫ్యాన్స్ కాల్ చేశాడు అనిల్ రావిపూడి. ప్రసాద్ ఈ మూవీలో మెగాస్టార్ క్యారెక్టర్ వరప్రసాద్ ఇచ్చి పడేశాడు. అనిల్ రావిపూడి గారైతే ఆయన చూపెట్టే విధానం ఎలా ఉంటుందని చూసారు. హార్స్ రైడింగ్ మీద వచ్చే సీన్ ఉంటది, అది వేరే లెవెల్. ఆంధ్రప్రదేశ్ లో ఫేమస్ కూచిపూడి. ఈ మూవీతో మెగాస్టార్ ఫ్యాన్స్ కాల్ చేశాడు అనిల్ రావిపూడి. ప్రసాద్ ఈ మూవీలో మెగాస్టార్ క్యారెక్టర్ వరప్రసాద్ ఇచ్చి పడేశాడు. అనిల్ రావిపూడి గారైతే ఆయన చూపెట్టే విధానం ఎలా ఉంటుందని చూసారు. హార్స్ రైడింగ్ మీద వచ్చే సీన్ ఉంటది, అది వేరే లెవెల్. ఆంధ్రప్రదేశ్ లో ఫేమస్ కూచిపూడి. ఈ మూవీతో మెగాస్టార్ ఫ్యాన్స్ కాల్ చేశాడు అనిల్ రావిపూడి. ప్రసాద్ ఈ మూవీలో మెగాస్టార్ క్యారెక్టర్ వరప్రసాద్ ఇచ్చి పడేశాడు. అనిల్ రావిపూడి గారైతే ఆయన చూపెట్టే విధానం ఎలా ఉంటుందని చూసారు. హార్స్ రైడింగ్ మీద వచ్చే సీన్ ఉంటది, అది వేరే లెవెల్. ఆంధ్రప్రదేశ్ లో ఫేమస్ కూచిపూడి. ఈ మూవీతో మెగాస్టార్ ఫ్యాన్స్ కాల్ చేశాడు అనిల్ రావిపూడి. ప్రసాద్ ఈ మూవీలో మెగాస్టార్ క్యారెక్టర్ వరప్రసాద్ ఇచ్చి పడేశాడు. అనిల్ రావిపూడి గారైతే ఆయన చూపెట్టే విధానం ఎలా ఉంటుందని చూసారు. హార్స్ రైడింగ్ మీద వచ్చే సీన్ ఉంటది, అది వేరే లెవెల్. ఆంధ్రప్రదేశ్ లో ఫేమస్ కూచిపూడి. ఈ మూవీతో మెగాస్టార్ ఫ్యాన్స్ కాల్ చేశాడు అనిల్ రావిపూడి. ప్రసాద్ ఈ మూవీలో మెగాస్టార్ క్యారెక్టర్ వరప్రసాద్ ఇచ్చి పడేశాడు. అనిల్ రావిపూడి గారైతే ఆయన చూపెట్టే విధానం ఎలా ఉంటుందని చూసారు. హార్స్ రైడింగ్ మీద వచ్చే సీన్ ఉంటది, అది వేరే లెవెల్. ఆంధ్రప్రదేశ్ లో ఫేమస్ కూచిపూడి. ఈ మూవీతో మెగాస్టార్ ఫ్యాన్స్ కాల్ చేశాడు అనిల్ రావిపూడి.